Hi hi Tulasi, good afternoon Geethika. Hi hi అండి. MD foods good afternoon. తిన్నావా? లేదండి, ఇంకా తినలేదు, తినాలి. మీరు తిన్నారా? తిన్నారా అక్క? లేదు తులసి. హలో తులసి గారు, బాగున్నారా అంటున్నారు ఎండి గారు. వేరేది. ఏమైంది గీతిక గారు, ఇంత లేట్ అయింది? చెయ్యాలండి. హలో ఫ్రెండ్స్ గారు, బాగున్నారా మీరు? బాగున్నా, మీరు బాగున్నారా అంటుంది తులసి. బాగున్నా, మీరు భోంచేసారా అని అడుగుతున్నారు ఎండి గారు.
హాయ్ గీతికా గారు, గుడ్ ఆఫ్టర్నూన్ అంటూ వచ్చేసారు. ఏమైందండి సాగర్ గారు, ఎక్కడికి వెళ్ళిపోయారు? లైవ్కే రావట్లేదు. లైక్ డన్, thank you అండి సాగర్ గారు. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి అంటున్నారు ఎండి గారు. 13 మెంబర్స్ వచ్చారండి. హైడ్లో ఉండకండి, కొంచెం ఛానల్ని సబ్ చేసేయండి, లైక్ చేయండి. తిన్నా, మీరు తిన్నారా ఫ్రెండ్ గారు అంటున్నారు తులసి. లేదు, తినాలి అంటున్నారు ఎండి గారు. 41 మెంబర్. మాధవి అక్కోయ్ తిన్నావా? లేదురా, ఇంకా వంట చేయలే, చేయాలి వెళ్ళి. తులసి గారు ఛానల్ ఉందండి, తులసికి ఛానల్ ఉంది. తులసి, ఎండి గారిని సబ్ చేసుకో, తను కూడా మీకు రిటర్న్ ఇస్తాడు. ఉంది. ఎండి గారు తప్పకుండా రిటర్న్ ఇస్తారు, సబ్ చేసుకో. డన్. నా లైవ్ ఎవరు రావడం లేదు, ఏమి చేయాలో ఆలోచిస్తూ ఉన్నా. అవునా? నాకైతే నోటిఫికేషన్ రావట్లేదండి మీది. ఒకసారి నా షార్ట్ వీడియోకి, లాంగ్ వీడియోకి కామెంట్ పెట్టరా సాగర్ గారు? హాయ్ అక్క, తిన్నావా అక్క? స్వప్న, స్వప్న ఎలా ఉన్నావు? ఏమైపోయావు Swapna? Fourth like, thank you. Okay అంటున్నారు సాగర్ గారు. స్వప్న ఎలా ఉన్నావు? బాగున్నావా? భోంచేసావా? అక్క నోటిఫికేషన్ నో అక్క వై. ఛానల్ని ఒకసారి అన్సబ్ చేసి మళ్ళీ సబ్ చేయి స్వప్న, వస్తుంది, చూద్దాం. లైక్, కామెంట్, సపోర్ట్, సబ్స్క్రైబ్ అంటున్నారు. సూపర్ సూపర్ అంటున్నారు. Like, comment, support, supporting messages చేస్తున్నారు. Thank you అండి, thank you so much supporting messages. Like, comment, support, subscribe. 7 members ఉన్నారు, హైడ్లో ఉండకండి. ఛానల్ని కొత్తగా చూస్తే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి, చకచకా లైక్ అనేది చేయండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ లంచ్ చేస్తారా?
41 మెంబర్స్ వచ్చారబ్బా హైడ్లో చూడండి. ఒక చిన్న లైక్ ఇచ్చేయండి చకచక వచ్చిన వాళ్ళందరూ. కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. లైక్, సపోర్ట్, కామెంట్, సబ్స్క్రైబ్ అంటున్నారు ఎండి గారు. Thank you అండి. Thank you so much for supporting. 26 members అయితే ఉన్నారండి లైవ్లో. Don't be hide. ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. Hello hello friend. Comment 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 అంటున్నారు. ఉన్నా అంటుంది తులసి. కామెంట్ చేయకున్నా కనీసం లైక్ అన్నా చేయండి ఫ్రెండ్స్ అంటున్నారు ఎండి గారు. చూడండి మంది వస్తున్నారు కానీ సపోర్ట్ చేయట్లేదండి. ఒక చిన్న లైక్ ఇస్తే మనకు చాలా సపోర్ట్ ఉంటుందిగా. హైడ్లో ఉన్నా అక్క. ఓకే తులసి సైడ్ హాయ్ అంటున్నారు ఎండి గారు. హాయ్ హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. మీరు మాట్లాడుతూ ఉండండి, నేను వంట చేసుకుంటా. Hi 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 hi. Don't be hide, please comment. Satish రారా లైవ్కి. ఆ ఎదవ గురించి అడగద్దురా ఇక్కడ. ఆ ఎదవ లైవ్కి మేము వెళ్ళాను.
Don't be hide. వాడొక చెత్త ఎదవ. నాకు సపోర్ట్ చేసే వాళ్ళందరినీ 400 మందిని హైడ్ చేసేసాడు. నా ఛానల్ని ఎవరు సపోర్ట్ చేయనికుండా చేసేసాడు. ఎవరు వచ్చినా కానీ వాళ్ళందరినీ హైడ్ చేసేసేది, ఎవరిని సపోర్ట్ చేయనీయకుండా చేసేసేది. ఎందుకు వేస్ట్ బతుకు చెత్తముండా. నువ్వు కొంచెం జాగ్రత్తరా వాడి దగ్గర, వాడొక పనికి మాలేదా. అవునా, నాకు తెలియదక్క. అందుకే చెప్తున్నా కొంచెం జాగ్రత్త. ఒకవేళ వెళ్తూ ఉంటే నిలిపేయి, వెళ్ళొద్దు. వేస్ట్ మాటలు మాట్లాడుతూ ఆడాలని. మహా సిస్టరు వాళ్ళు వాళ్ళని హైడ్ చేసేసాడు తెలుసా, వాళ్ళని రానీయకుండా. మహాసిస్టర్ని, సాహితీని చాలా వరకు దాదాపు 400 500 మందిని నాకు సపోర్ట్ చేయకుండా హైడ్ చేసేసాడు ఎదవ బ్లూ తీసుకొని. ఎందుకు అలాంటి చెత్త బతుకు? వాడి నిజ స్వరూపం ఏడ బయటకు పోతుందో అని. కాదు. ఉయ్ ఉయ్. వాళ్ళు లైవ్లో నుంచి వెళ్ళాక రిమూవ్ చేయండి. అలా చేస్తున్నా, ఎవరికి ఇవ్వట్లే. బ్లూ ఎవరికి ఇవ్వకండి అక్క. ఇవ్వట్లేదురా, ఎవరికి ఇవ్వట్లే. మన వాళ్ళకి తెలిసిన వాళ్ళకి తప్పితే ఎవరికి ఇవ్వట్లే, కొత్త వాళ్ళకి కూడా. మానిటైజేషన్ అయ్యే వరకు జాగ్రత్తగా ఉండాలి. అవునండి ఎండి గారు.
ఏం వంట చేస్తున్నారక్క? ఏదో చేయాలరా, అన్నం కూడా ఇంకా కడగలేదు. ఇక్కడ కామెంట్స్ వస్తున్నాయని మళ్ళీ వచ్చేసా ఇక్కడికి. Hi Tulasi, good evening. Good తులేర్. తిన్నారా అందరూ? భోంచేసారా? హాయ్ సిస్టర్. మహా మహా సిస్టర్ కాదు, తులసి. హాయ్ తులసి అంటుంది తులసి. ఎలా ఉన్నారు అంటుంది తులసి. తిన్నా. మీరు? నేను ఇంకా తినలేదురా, వంట చేస్తూ చెయ్యి. ఇంకా చేయలేదు, చేయాలి. తిన్నా అంటుంది తులసి. సో ఒక 5 మినిట్స్ మీరు మాట్లాడుతున్నాను, నేను మళ్ళీ వస్తా. లైక్ డన్, thank you మా. కొంచెం వర్క్ చేసుకుంటూ వస్తానన్నమాట. రుత్విక లేదు బా. రుత్విక ఆడికి ఆడుకోపోయింది, ఆడుకునే కాదు, పోయింది మామ దగ్గర. వస్తాదిలే, వచ్చిందంటే పంపిస్తా, సరేనా? సారీ సారీ, ఏమనుకోవద్దండి. ఓకే అక్క, వెళ్ళి వర్క్ చేసుకోండి. ఓకే, బాయ్ బాయ్ ఆల్ అంటుంది తులసి. కాలేజ్ అయిపోయిందా తులసి? తులసి జాబ్ చేస్తుంది. I'm fine రా తులసి. తులసి is job అనమాట.
జగమంత కుటుంబం ఏకాకి జీవితం నాది. జగమంత కుటుంబం ఏకాకి సంసార సాగరం సన్యాసం శూన్యం నాది. జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. నేనే కవితనై మల్లెల దారిలో మంచు ఎడారిలో, మల్లెల దారి మంచు ఎడారి కన్నీటి జలపాతమై గీతమై నాతో నేను ఆనందిస్తూ నాతోనే అతమిస్తూ ఒంటరినై నిమిషం అంటున్నా నిరంతరం కలాన్ని కదా ఈ పాట ఆటని పిల్ల పిల్ల నాది. Hi hi, don't be hide, please support guys. Live చూసే ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి. Like and comment, subscribe my YouTube channel. ఇట్లా అయితే ఉండకండి అబ్బా, వచ్చినప్పుడు కొంచెం సపోర్ట్ చేశారంటే చాలా బాగుంటది. Hello hello friends. Hi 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 sister, good afternoon. భోంచేసారా? Hi sister, good afternoon. లేదు సిస్టర్, ఇంకా తినలే. ఎలా ఉన్నారు? బాగున్నారా సిస్టర్? బాగున్నాను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? భోంచేసారా?
Thank you for like ఇచ్చినందుకు. కోటా సిస్టర్. ఏం చేస్తున్నారు సిస్టర్? నేను వంట చేసుకుంటూ ఉన్నాను. ఇక రైస్ కడిగి పెట్టాలి. అయ్యా, నేను తిన్నాను ఇప్పుడే. అవునా? నేను చేస్తున్నా, ఇప్పుడే చేస్తున్నా. నా టైం నార్మలేగా ఈవినింగ్ 3:30 4 అయిపోద్ది నేను తినేసరికి afternoon. Show. Like, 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 like. Thank you. Thank you for supporting. Thank you sister. So please హైడ్లో ఉండకుండా కొంచెం సపోర్ట్ చేయండి. ఛానల్ని కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోకండి.
Don't be hide. Hello hello friends, నా వాళ్ళైనా కొంచెం సపోర్ట్ చేయండి, సైడ్లో వెళ్ళకుండా.
Hi hi. 2 members అయితే ఉన్నారండి. ప్లీజ్ సైడ్లో ఉండకండి. చిన్న కామెంట్ చేసి సపోర్ట్ చేస్తే ఏమైపోతుందండి చెప్పండి. చూస్తున్నావా? సపోర్ట్ చేస్తే ఉన్నారా అండి ఎవరైనా? కోటా సిస్టర్, తులసి, ఇంకో తులసి.